నమస్తే అండి అందరికీ. ఈరోజు కొండా సురేఖ మంత్రి, మరి తాగుబోతు మంత్రి అక్క కొండా సురేఖ ఏం మాట్లాడుతుందంటే, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు మాఫియా నడిపిండు గురుకులాల్లో అంటున్నది. మరి అక్క, మేము ఒకటే సవాల్ ఇసురుతున్నాం. ఈరోజు కేటీఆర్ సార్ గారు, ముఖ్యమంత్రి గారు మరి గురుకుల పల్లె బాట పెట్టగానే మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి గురుకులాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గురుకులాలు ఏ విధంగా నడిచాయి? మరి రే మూడు నెలలు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్వాత వచ్చిన తర్వాత పిల్లలకు ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఎలా అవుతుందని దాని మీద మాట్లాడకుండా ఈరోజు కే అసిస్టెంట్ కేర్ టేకర్లని సప్లై చేస్తున్న అంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, అసిస్టెంట్ కేర్ టేకర్ సప్లై చేయరు. Assistant care taker M S C B Ed చేసిన విద్యార్థులకి మరి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆధ్వర్యంలో మరి నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి గురుకులాల్లో అసిస్టెంట్ కేర్ టేకర్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడ గురుకులాల ప్రిన్సిపాలతో సహా అసిస్టెంట్ కేర్ టేకర్ ఉంటారు, ఇంకా కేర్ టేకర్ ఉంటారు, మంత్రిలో ఒక మేడం ఉంటారు, ఆ తర్వాత పిల్లల కమిటీ కూడా ఐదుగురు ఉంటారు. ఆ ఐదుగురు తీసుకెళ్ళినటువంటి టెండర్లో పాల్గొన్నటువంటి కూరగాయలు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, మరి అక్కడ ఉన్న సమాన సరుకులు కానీ ప్రతి బియ్యంతో సహా మరి చూసే తీసుకుంటారు. ఈరోజు ఒకటి అడుగుతున్నాము, మరి రేవంత్ రెడ్డి గారు ఆరు ఈ రోజు ఎక్కి మరి సంవత్సరం గానే కాలే పిల్లల చావులు చూస్తున్నాడు. మరి దానికోసం మాట్లాడకుండా మాఫియా చేస్తున్నాడు ప్రవీణ్ సార్ గారు అని అంటున్నావు. మరి ప్రవీణ్ సార్ చేసినటువంటి పిల్లల మెన్యూ ఎలా తయారు చేశాడు, పిల్లలకి ఏ విధంగా మెన్యూ అందజేశాడు అని దానికోసం మాట్లాడండి అక్క మీరు. మరి మేము ఒకటే అడుగుతున్నాం, కొండా సురేఖ గారు మంత్రి, మీరు తాగి ఎప్పుడు ఏం మాట్లాడుతూ అర్థమైతలేదు. ఇంత పెద్ద లెటర్ రాసి మీ ముఖ్యమంత్రి ఇయ్యగానే ఇలా మరి ఆ మాట చదవడానికి కూడా రావడం లేదు. చాలా మహిళలు అనేది మాకు కొంత సిగ్గుసేటు అనిపిస్తుంది. ఇకనైనా ప్రవీణ్ సార్ గారిని ఎలాంటి మాటలు అంటే కూడా మేము ఎవరము ఊరుకోము మహిళలము. మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, గురుకుల చదువుకున్న విద్యార్థులు కూడా ఈరోజు చెప్తున్నారు, ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు ఫుడ్ ఎలా ఉంది, మరి ఎంతమంది పిల్లల ఆరోగ్యాలు ఖరాబ్ అయినది అనేది మీకు ఒకసారి గుర్తు చేసుకోండి. మరి సార్ ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి గురుకులు, ఎలా నడిచాయి? మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కనీసం పిల్లలకు బుక్కులు లేవు, కనీసం వాళ్ళకు డ్రెస్సులు లేవు, కనీసం పిల్లలకి వాళ్ళకు టాయిలెట్ పోదామని కూడా వాటర్ ఫెసిలిటీ కూడా లేవు. మరి ఆ దాని గురించి మీరు ఫైట్ చేయండి. ఒక మహిళ మహిళల గురుకులలో పోయి మీరు ఒక ఒక రోజు పడుకొని అడగండి, వాళ్ళ బాధలు తెలిస్తే మీకు. అది కాకుండా ప్రతిసారి ప్రవీణ్ సార్ ప్రవీణ్ సార్ గారిని అంటే మరి ఇక్కడ ఎవరు ఎవరు ఊరుకోరు. మొన్నటికి మొన్న కూడా మన సీతక్క కూడా మాట్లాడారు. మేము ఒకటే అడుగుతున్నాం, మహిళలమందరము ఒక రెస్పెక్ట్ గా ఉండాలి. మరి ఈ రోజు ప్రవీణ్ సార్ గారి ఐపీఎస్ ఉద్యోగాన్ని వదులుకొని గురుకులాలు తొమ్మిది సంవత్సరాలు నడిపాడు. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు గురుకులాలు ఎలా ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి గురుకులాలు ఎలా ఉన్నాయి అనేది మీరు ఇలాంటి ఆరోపణలు బంద్ చేసి గురుకులాల పిల్లల ఆరోగ్యాల మీద శ్రద్ధ చూపించి మరి ఇచ్చినట్టు మీరు హామీలని నెరవేరిస్తే ప్రజలకు కూడా బాగుంటుందని మేము కోరుకుంటూ, మరి ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి కొండ సురేఖ వెంటనే మరి తక్షణమే వెనుకకు తీసుకొని మరి ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారికి క్షమాపణ చెప్పాలి. గుండాయిజం అంటేనే కొండ సురేఖ, కొండ సురేఖ అంటే వరంగల్లో మరి కొండ మురళి. ఆ నేర చరిత్ర ఉన్నటువంటి కొండ సురేఖకు మీరు మాట్లాడితే మాకు సిగ్గుసేటు అనిపిస్తుంది. మీరు ఇలాంటి మాటలు ఇంకోసారి మాట్లాడితే మిమ్మల్ని తరిమి తరిమి కొడతాము, ఇన్ని ఊర్లలోకి వస్తాయని మేము హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్.